Audio Jungle. Audio Jungle.
BJYM ఆధ్వర్యంలో ఆత్మకూర్ మండల రెవెన్యూ కార్యాలయాల ముందు BJYM ఆధ్వర్యంలో ధర్నా. ఈ సందర్భంగా పలు డిమాండ్స్ అమలు చేయాలని కోరారు. రాష్ట్రంలో భర్తీ చేయాల్సిన రెండు లక్షల ఉద్యోగాల భర్తీకై ఉద్యోగ ప్రకటన వెంటనే విడుదల చేయాలని సీఎం కేసీఆర్ ప్రకటించినట్లు రెండవసారి అధికారంలోకి వచ్చినప్పటి నుండి రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు తక్షణం నిరుద్యోగ భృతిని చెల్లించాలని, కరోనా లాక్డౌన్ కారణంగా తొమ్మిది నెలలుగా జీతాలు లేక తీవ్ర ఇబ్బందులకు గురైన ప్రైవేట్ టీచర్స్కు, ప్రైవేట్ లెక్చరర్లకు తక్షణం తొమ్మిది నెలల గౌరవ వేతనం ఇచ్చి వారిని ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో BJYM అధ్యక్షుడు K Rajesh, Ashwin Kumar, T Vijay, K Anand, Nagender Reddy, Suri Ravi, Venkatesh, Raghu, Vishnuvardhan Reddy, Shravan, Shivashankar, Balaraju, Sai Chandu, Arun, Sharath, Shyam, Seshu, Varkatam Raghu, Mahender Reddy, Ashok, Gaddamidi Ashok, Vadde Swamy, Siddhu, Brahmaiah, BJYM BJP కార్యకర్తలు పాల్గొన్నారు.
డౌన్ టీఆర్ఎస్ ప్రభుత్వం down, down K C R down, down K C R down. భర్తీ చేయాలి రాష్ట్రంలో రెండు లక్షల ఉపాధ్యాయ ఉద్యోగాలు భర్తీ చేయాలి, భర్తీ చేయాలి. రాష్ట్రంలో రెండు లక్షల ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలి, ప్రకటించాలి. నిరుద్యోగులకు వెంటనే నిరుద్యోగ వృత్తిని ప్రకటించాలి, ప్రకటించాలి. నిరుద్యోగులకు వెంటనే నిరుద్యోగ వృత్తిని ప్రకటించాలి. డౌన్ టీఆర్ఎస్ ప్రభుత్వం డౌన్, డౌన్ కేసీఆర్ డౌన్.